హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీల్ మేకర్ పుదీనా పులావ్ ఇంకా మీల్ మేకర్ కర్రీని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా కూర కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు మీల్ మేకర్, కొద్దిగా సాల్టు, మీల్ మేకర్ మునిగే వరకు వాటర్ని వేసుకుని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూరలోకి మసాలా కోసం మిక్సీ జార్లోకి రెండు మిరియాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక అర ఇంచు అల్లం తరుగు, ఒక ఆరు వరకు వెల్లుల్లి రేకలు, ఒక పావు కప్పు ఉల్లి తరుగు, పావు కప్పు టమాటో తరుగు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని మనం ఈ మీల్ మేకర్ కర్రీ అనే కాదు, ఎటువంటి మసాలా కర్రీలోకైనా మనం యూస్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, టమాటా తరుగు, ఒక రొబ్బ కరివేపాకు, పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక స్పూన్ కారం వేసుకుని టమాటా ఉల్లిపాయ బాగా మగ్గే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్టు ఇంకా తగినంత వాటర్ కూడా వేసుకుని ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ బాగా మగ్గించుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్ని పిండి వేసుకోవాలి. అప్పుడే అందులో ఉండే డస్ట్ పార్టికల్స్ అన్నీ పోతాయి. ఈ విధంగా మీల్ మేకర్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి గ్రేవీ కోసం తగినంత వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి మీరు కావాలనుకుంటే ఉడికించిన బంగాళదుంపని కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలిసి దగ్గరగా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చాలా త్వరగా రెడీ అవుతుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చివరిగా ఇందులోకి ఒక రొబ్బ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూర చపాతీలోకి కానీ పూరీలోకి కానీ ఎటువంటి మసాలా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీల్ మేకర్ పుదీనా పులావ్ని కుక్కర్లో సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దాము. ముందుగా ఈ పులావ్ని తయారు చేయడం కోసం ఒక బౌల్లోకి పావు కప్పు మీల్ మేకర్, కొద్దిగా సాల్టు, వేడివేడి వాటర్ని వేసుకుని ఒక పది నిమిషాల సేపు మీల్ మేకర్ని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అల్లం ఇంకా వెల్లుల్లి తరుగు, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఒక గుప్పెడు పుదీనాని వేసుకుని కొద్దిగా పసుపు, ఒక పావు స్పూను సాల్టు, తగినంత వాటర్ని వేసుకుని ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి. పులావ్లోకి పుదీనా పేస్ట్ రెడీ అయింది. ఇప్పుడు పులావ్ని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకుని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా కలర్ మారే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసుకోవాలి.
ఈ పుదీనా పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు వరకు పండిన టమాటా ముక్కల్ని వేసుకుని కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న మీల్ మేకర్ని ఎటువంటి వాటరు లేకుండా వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజు మీల్ మేకర్ని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే చిన్న మీల్ మేకర్ని కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా బాగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఈ మీల్ మేకర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకటి లేదంటే రెండు నిమిషాల పాటు బియ్యాన్ని కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి మనం ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి సోనా మసూరి రైస్ అయితే రెండు గ్లాసుల వాటర్ చొప్పున, లేదంటే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ చొప్పున వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ వాటర్ని ఫ్రై చేసుకున్న రైస్లో వేసుకుని కలుపుకోవాలి. ఇలా చేయడం వలన సాల్ట్ బాగా కలుస్తుంది. ఇప్పుడు ఇలా కొద్దిగా మరుగుతుండగా కుక్కర్ మూత పెట్టుకుని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండు విజిల్స్ రానివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మీల్ మేకర్ పుదీనా పులావ్ ఇంకా మీల్ మేకర్ టమాటో కర్రీ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.